హాయ్ అండి, నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని తడి లేకుండా చక్కగా ఆరబెట్టుకోవాలి. ఒక్కర తడి కూడా ఉండకూడదు. తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేనైతే కేజీన్నర ఉసిరికాయలు పడుతున్నాను. అవిగో ముందు శనగ నూనె, శనగపప్పుల నూనె ఉసిరికాయలు వేపుకుంటున్నాను. చక్కగా మీడియంగా పెట్టి వేపుకోవాలి. చక్కగా వేగితే మంచిగా ఉప్పు కారం పట్టిద్ది. వేపుతున్నాను. సిమ్ములో పెట్టుకుని కొంచెం అటు ఇటు తిప్పుకుంటా వేపుకోవాలి. కొంచెం వేగాలి. చూసారా, వేగుతున్నాయి. చక్కగా అట్ట వేపుకుంటే అవి వేగిపోయినాయి, తీసేసాను. ఆ రంగులో వేపుకోవాలి ఉసిరికాయలు, చక్కగా బాగుంటాయి అట్ట వేపుకుంటే. నేను కేజీన్నర అయితే పడుతున్నాను. చక్కగా అట్ట వేపుకుని ఉప్పు కారము చింతపండు తీసుకుని ఉడకబెట్టుకున్నాను. వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి చింతపండు. నేనైతే 100 గ్రాములకి కొంచెం వేసాను చింతపండు, అది ఉడకబెట్టుకున్నాను. అదిగో చూసారా, వేడి నీళ్ళల్లో నానబెట్టి ఉడకబెట్టుకుంటున్నాను. అట్లా ఉడకబెట్టుకుంటే చక్కగా గట్టిగా ఉడకబెట్టుకోవాలి, కొంచెం పలసగా ఉండకూడదు.
ఏంటి ఏంటి ఎందుకు నాకు?
ఈలోపు ఆవాలు మెంతులు వేపుకుంటున్నాను. మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. చూసారా, వేగిపోయినాయి. తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. ఆ ఉసిరికాయల నూనెలోనే తిరగమూత గింజలు, పచ్చెనపప్పు, సాయి మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు అదే నూనెలో వేపుకోవాలి. వేపుతున్నాను. సిమ్ములో పెట్టుకుని వేపుకుంటే చక్కగా వేగుతాయి తాలింపులు. వేగుతున్నాయి చక్కగా. పచ్చళ్ళ సీజన్ వచ్చేస్తుంది. చక్కగా పట్టుకొని సీసాల్లో పెట్టుకుంటే ఎప్పుడన్నా తినటానికి బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేసాను, వేగుతున్నాయి. సిమ్లో పెట్టుకుని వేపుకుంటున్నాను నేనైతే. ఏదైనా చక్కగా అట్లా ఉప్పు కలుపుతున్నాను. నేను అర గ్లాసు కలుపుతున్నాను. కేజీన్నర ఉసిరికాయలకి అర గ్లాసు ఉప్పు వేసాను. గ్లాస్ పైగా కారం వేసుకుంటే సరిపోయిద్ది. నేను గ్లాస్ కారం వేసి ఇంకో కొంచెం వేసాను. అదిగో గ్లాస్ కారం.
గ్లాస్ కారం కొంచెం వేసాను. ఉప్పు అయితే ఏముంది, మళ్ళీ కలుపుకుంటాము, సాలకపోతే చూసుకుని కలుపుకుంటాము. ఒక కారం కొంచెం అర గ్లాసు తక్కువ వేసాను. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాలు మెంతిపిండి, అదే అర గ్లాసు కూడా తక్కువే. అది చూసారా, అది వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ముక్కలకి పట్టించుకోవాలి. చింతపండు గుజ్జు, ఈ ఉప్పు కారం మసాలాలు చక్కగా అట్లా ముక్కలకు పట్టించుకుని చింతపండు గుజ్జు కూడా వేసి చక్కగా కలుపుకుని తాలింపు శుభ్రంగా మనం కాల్చిన ముందే కాగబెట్టుకుని పెట్టుకున్నాం కదా, అది చక్కగా చల్లారాలి. చల్లారినాకే కలుపుకోవాలి. అసలు వేడి మీద కలపకూడదు ఏ పచ్చడికైనా సరే.
నేను ఆడుతున్నాను, ఉండమ్మా.
చింతపండు గుజ్జు వేస్తున్నాను. నిమ్మకాయ పిండుకుంటారు, అది కొంచెం పచ్చడికైతే నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. ఎక్కువ పచ్చడి అయినప్పుడు చింతపండే బాగుంటుంది. చక్కగా పట్టించుకోవాలి. అట్లాగూ చేత్తో కలుపుకుంటే చక్కగా ముక్కలకి అది ఉప్పు కారం అన్నీ పడతాయి. తర్వాత నూనె కలుపుకుంటే సరిపోద్ది. చేసుకుని సీసాలో పెట్టుకుంటే మనకి చక్కగా, బయట పెట్టుకుంటే కలర్ మారుద్ది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా కలర్ అలాగే ఉంటుంది. మనం ఇప్పుడు కలిపినప్పుడు ఎట్లా ఉందో సంవత్సరం తర్వాత కూడా అట్లా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట పెట్టుకుంటే కొంచెం రంగు మారుతూ ఉంటుంది. చక్కగా అట్లా కలుపుకుని ముక్కలకి అన్నీ అదిగో నేను తాలింపు వేసేస్తున్నాను. అయిపోయింది. తాలింపు కూడా చల్లారిపోయింది చక్కగా, నూనె చక్కగా ఆరిపోయింది. అట్లా ఆరిపోయినాకే కలుపుకోవాలి, హీట్ మీద అయితే కలపకూడదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు, నేను అట్లాగే చేస్తున్నాను. ఊర్లో అమ్మ వాళ్ళు అట్లాగే చేసేవాళ్ళు. ఇదివరకు నేను చిన్నప్పుడు అట్లా చేసేవాళ్ళు, ఇప్పుడు అట్లాగే నేను కూడా చేస్తాను. సరే, నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను హాఫ్ కేజీ నూనె పోసాను. కేజీ ప్యాకెట్లో సగం పోసి సగం ఉంచాను. హాఫ్ కేజీ కరెక్ట్గా సరిపోయింది నూనె. కొంచెం ఎక్కువగానే అనిపించింది, సరిపోయింది. అయినా కూడా పీల్చిద్ది మళ్ళీ తర్వాత. సరిపోయింది నూనె, మరీ ఎక్కువ అవ్వలేదు, కొంచెం తక్కువ అవ్వలేదు, సరిపోయింది. చూసారా, అది అట్లా. ఇది 3 రోజులు కొంచెం అట్లా ఉంచేసి 2 రోజులు కొంచెం అప్పుడప్పుడు అట్లా తిప్పుతూ ఉంటే చక్కగా సరిపోయిద్ది, ఊరిపోయిద్ది ముక్క ఉప్పు కారంలో.
అప్పుడు సీసాలో పెట్టుకోవచ్చు. చక్కగా అయిపోయింది చూసారా? అంతే ఇక పచ్చడి. నేను బేషన్లోనే ఉంచి తర్వాత కలుపుతాను. ఓకే, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.